Welcome to Dasari Studio.
Welcome to Dasari Studio. ఈరోజు మనము గుమ్మడికాయ హల్వా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. గుమ్మడికాయ హల్వాకి కావాల్సిన పదార్థాలు: మంచి గుమ్మడికాయ తురుము, పాలు, ఇలాచీ పొడి, కిస్మిస్, జీడిపప్పు, కోవా, నెయ్యి, పంచదార. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్లో వన్ లీటర్ పాలు, చిక్కటి పాలు పోసుకుందాం. ఇవి బాగా మరగపెట్టాలి. పాలు కాగుతున్నాయి. ఈ కాగుతున్న పాలల్లో ఈ తురుముకున్న గుమ్మడి వేయాలి. ఇది పాలల్లో బాగా ఉడకబెట్టాలి. గుమ్మడికాయను బాగా ఉడకబెట్టాలి.
ఇది బాగా పాలల్లో కుక్ చేయాలి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఇది. గుమ్మడికాయ ఉడుకుతుంది, బాగా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు మనం దీంట్లో పంచదార వేసుకుందాం. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఈలోపు మనం జీడిపప్పు వేయించుకొని ఉంచుకుందాం. బాండీ తీసుకొని నెయ్యి వేడెక్కిన తర్వాత జీడిపప్పు వేయించేసుకుందాం. ఇవి బంగారపు రంగు వచ్చే వరకు వేయించుకుందాం.
జీడిపప్పు వేగాయి, ఇవి తీసి పక్కన పెట్టుకుందాం. ఇది చక్కెర వేయటం వల్ల మళ్ళీ లిక్విడ్గా తయారవుతుంది. ఇది మళ్ళీ ఉడకపెట్టాలి. ఇప్పుడు ఈ గుమ్మడికాయ ఆ నేతిని పీల్చుకొని బాగా టేస్టీగా తయారవుతుంది. ఇది దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు మనం దీనిలో ఒకసారి నెయ్యి వేసుకుందాం. దీంట్లో కొంచెం కోవా వేసుకుందాం. కోవా వేసుకొని ఇలా ఒకసారి కలయి పెడదాం. మనం ఇందాక సిద్ధం చేసుకున్న ఇలాచి పొడి, కిస్మిస్, జీడిపప్పు. గుమ్మడికాయ హల్వా రెడీ అవుతుంది. దీంట్లో కొంచెం నెయ్యి యాడ్ చేసుకుందాం. గుమ్మడికాయ హల్వా రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. నోరూరించే గుమ్మడికాయ హల్వా రెడీ అయిపోయింది.
Thanks for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.